రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ స్థాపించినప్పటి నుంచి నెల్లూరు నుంచి వయా పొదలకూరు మీద తిరుమల వరకు బస్సు గత ఆరు నెలల వరకు తిరుగుతూ ఉంది. గత ఆరు నెలల నాడు అప్పట్లో అప్పటి ప్రభుత్వం వారు ఎందువల్ల ఏ కారణాల చేతనో బస్సు సర్వీసును ఆపేశారు. ఈ సర్వీసు ఆగినందువల్ల పొదలకూరు, చేజర్ల, కలువాయి మండలాల వారికి తిరుమలకు పోయే సౌకర్యం లేకుండా ఉంది. ఆ విషయం అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లా సమస్య తీరలేదు. ప్రభుత్వం మారిన వెంటనే సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే రాపూర్ డిపో మేనేజర్తో మాట్లాడి ఈ రోజు నుంచి అంటే ఆగస్టు ఒకటో తేదీ నుండి ఉదయం నుంచి బస్సు ఏర్పాటు చేశారు. తిరుపతి వరకు బస్సు ఏర్పాటు చేయడంతో మండల ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. తిరుపతి బస్సును పొదలకూరు పట్ల టీడీపీ అధ్యక్షులు బొద్దులూరి మల్లికార్జున నాయుడు, టీఎన్ఎస్ నాయకులు సందీప్, ఆర్టీసీ ఉద్యోగులు కలిసి పొదలకూరులో ప్రారంభించారు.
Basheer Ahmed, super traffic superintendent, Rapur depot. మేము పొదలకూరు ప్రజలు, గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ వాళ్ళకి ఇంతకుముందు రాపూరు, నెల్లూరు నుంచి పొదలకూరు, నా రాపూరు, వెంకటగిరి మీదుగా తిరుపతి పోవు సర్వీసులు రద్దు చేసి ఉన్నారు. ఇది ఈ రోజు నుంచి పునరారంభిస్తున్నాము. ఇది ఈ అవకాశాన్ని పొదలకూరు గ్రామ ప్రజలు కానీ, పక్క చుట్టుపక్కల గ్రామ గ్రామస్తులు కానీ అందరూ ఈ ఈ సద్వినియోగ అవకాశమును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
రాపూర్ డిపో ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి గత ముప్పై సంవత్సరాల నుండి నెల్లూరు నుండి ప్రారంభమై పొదలకూరు, పొదలకూరు మీద నుంచి రాపూరు, వెంకటగిరి, డక్కిలి మీదుగా తిరుపతికి, తిరుమలకి, వెంకన్న దర్శనానికి వెళ్ళే భక్తులకి ఉపయోగకరంగా ఏదైతే ఈ పొదలకూరులో స్టాపింగ్ పెడితే నాలుగు మండలాల ప్రజలు, భక్తులు అందరూ ఇక్కడికి వచ్చి ఈ బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చని గత ప్రభుత్వాలు ఈ ఉద్దేశంతో పెట్టాయి. మొన్న ఈ యొక్క వైకాపా గవర్నమెంట్లో మధ్యలో ఈ యొక్క బస్సు తీసేయడం జరిగింది. కానీ పాలకులకు కూడా తెలియజేసినప్పటికీ వాళ్ళు పట్టించుకున్న దాఖలాలు లేవు. మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువచ్చిన వెంటనే రాపూర్ డిపో గారి మేనేజర్ గారితో మాట్లాడి వెంటనే ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న బస్సు సర్వీసుని ఎందుకు తీసేయాల్సి వచ్చింది, ఇది చాలా మంది భక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది, ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి వెంటనే దాన్ని ఇవ్వాలా, బస్సు ఇవ్వాలా, పొదలకూరు నుంచి భక్తులు వెళ్ళేదానికి అవకాశం ఇవ్వాలని చెప్పి మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి చొరవతో ఈరోజు ఈ నుంచి బస్సు బయలుదేరడం చాలా సంతోషంగా ఉంది. కావున భక్తులందరూ ఈ యొక్క విషయాన్ని ప్రజలు అందరూ గమనించండి. చుట్టుపక్కల ప్రజలు ఇన్నాళ్ళు పొదలకూరులో తిరుపతి బండి అంటే ఎనిమిది గంటలకి తిరుపతి బండి అని నోటీడు ఉండింది. అదేవిధంగా రేపటి నుంచి ఎనిమిది గంటలకే తిరుపతి బండి పొదలకూరు నుండి బయలుదేరుతుంది. కావున ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం.